వరంగల్ జిల్లా కేంద్రంలో కరోనా కలకలం సృష్టిస్తోంది. వరంగల్ ఎంజీఎంలో ఆరుగురు చిన్నారులకు కరోనా నిర్ధారణ అయింది. అలర్ట్ అయిన అధికారులు పిల్లల కోసం ప్రత్యేకంగా వార్డును ఏర్పాటు చేశారు. అటు దేశవ్యాప్తంగా కూడా కరోనా కేసులు పెరుగుతున్నాయి. కొత్తగా ఏడు వందల నలభై మూడు కేసులు వచ్చాయి.
వరంగల్లో కోవిడ్ కలకలం. ఎంజీఎంలో ఆరుగురు చిన్నారులకు కోవిడ్. వరంగల్ జిల్లా కేంద్రంలో కరోనా కలకలం సృష్టిస్తోంది. ఎంజీఎంలో ఆరుగురు చిన్నారులకు కరోనా నిర్ధారణ అయింది. దీంతో ఎంజీఎంలోని పిల్లల వార్డులో ఇరవై పడకలతో ప్రత్యేకంగా వార్డును ఏర్పాటు చేశారు అధికారులు. ఆయా చిన్నారులకు ప్రత్యేక వార్డులో చికిత్సను అందజేస్తున్నారు. నగరానికి చెందిన ఆరుగురు చిన్నారులకు కోవిడ్ లక్షణాలు కనిపించాయి. కాకతీయ మెడికల్ కాలేజ్లోని వైరాలజీ ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహించగా చిన్నారులకు కోవిడ్ పాజిటివ్గా తేలినట్లు సమాచారం. ఇటీవల నీలోఫర్ హాస్పిటల్లో ముగ్గురు చిన్నారులకు కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. అయితే కరోనా మహమ్మారి మళ్లీ కలవరానికి గురిచేస్తోంది. ఇటీవల రాష్ట్రంలో మళ్లీ కేసులు పెరుగుతున్నాయి. అయితే ఇందులో చిన్నారులు సైతం ఉండడం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. అటు దేశంలో కరోనా కేసులు రోజురోజుకి పెరుగుతున్నాయి. కొత్తగా ఏడు వందల నలభై మూడు మందికి వైరస్ నిర్ధారణ అయింది. ఒక్కరోజులో కరోనా కారణంగా ఏడుగురు మృతి చెందారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు యాక్టివ్ కేసులున్నట్టు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. అత్యధికంగా గోవాలో నలభై ఏడు మందికి పాజిటివ్గా తేలింది. కేరళలో నలభై ఒకటి, గుజరాత్లో ముప్పై ఆరు, కర్ణాటకలో ముప్పై నాలుగు కేసులు బయటపడ్డాయి. అలాగే మహారాష్ట్రలో తొమ్మిది, రాజస్థాన్, తమిళనాడులో నాలుగు చొప్పున పాజిటివ్ కేసులు రాగా తెలంగాణలో ఇద్దరు, ఢిల్లీలో ఒకరు కరోనా బారిన పడ్డారు. ఇటు corona sub variant J N one కూడా దడ పుట్టిస్తోంది. కేసుల సంఖ్య నూట డెబ్బై ఎనిమిదికి చేరుకుంది. దీంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు తప్పక ధరించాలని సూచిస్తున్నారు డాక్టర్లు.